మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని పోతారం నుండి మూడు చింతలపల్లి వెళ్లే ప్రధాన దారిలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్న అధికారులు నామమాత్రంగా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా పనులు యథావిధిగా నడుస్తున్నాయంటేనే అర్థం చేసుకోవచ్చు అధికారుల పాలన ఎలా కొనసాగుతుందో అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంపై పోతారం సెక్రటరీ వివరణ కోరగా నోటీసు ఇచ్చినామని చెబుతూ దాటవేస్తున్న సెక్రటరీ ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలు పునరావృతం కాకుండా చూడాలని ప్రజలు కోరారు.